Hello friends, welcome to Komali R K YouTube channel. ఈరోజు నేను మీకు మటన్ గోంగూర కర్రీ చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈజీ మెథడ్ అనమాట. వంట రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే చాలా ఈజీగా వండేయచ్చు. దానికోసం నేను హాఫ్ కేజీ మటన్ శుభ్రంగా కడిగేసి ప్రెషర్ కుక్కర్లో వేసాను, వాటర్ లేకుండా. ఇంకా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసాను. రాళ్ళ ఉప్పు కొద్దిగా వేస్తున్నాను. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. పావు టేబుల్ స్పూన్ కంటే తక్కువగా పసుపు. ఇవన్నీ వేసిన తర్వాత గరిటెతో ఒక్కసారి మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా తిప్పేస్తున్నాను. ఈ మటన్ ఉడికించటం కోసం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. అంతకంటే ఎక్కువ నీళ్ళు అవసరం లేదు, ఒక హాఫ్ గ్లాస్ అయితే మొత్తంగా సరిపోతుంది. ఇలా మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత లిడ్ పెట్టేసి నేను సిక్స్ విజిల్స్ రానిచ్చాను అనమాట. మటన్ సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు గోంగూర పేస్ట్ రెడీ చేస్తున్నాను. దానికోసం ప్యాన్ పెట్టి ఈ హాఫ్ కేజీ మటన్ కోసం రెండు కట్టలు గోంగూర తీసుకున్నానండి. ఆకులు శుభ్రంగా కడిగేసి ప్యాన్లో వేసాను. ఆయిల్ నేను అసలు యాడ్ చేయలేదు. ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేస్తున్నాను అంతే మొత్తం అంతా ఈ గోంగూరలో. ఎందుకంటే వాటర్ ఆకుల నుంచి, గోంగూర నుంచి వాటర్ ప్రొడ్యూస్ అవుతుంది కదా, ఆ వాటర్ సరిపోతుంది. ఇలా గోంగూర ఉడుకుతూ ఉండగానే నేను గరిటెతో మెదిపేసాను అనమాట మొత్తం అంతా. దీనిలో ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిర్చి ఏమీ యాడ్ చేయలేదండి నేను. జస్ట్ ఆకుకూర మాత్రం మగ్గబెట్టాను. అది మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కర్రీ కోసం కడాయి పెట్టి six to seven tablespoons oil add చేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కాగిన వెంటనే పెద్ద ఆనియన్స్ రెండు కట్ చేసి వేసాను. అలాగే రెండు పచ్చిమిర్చి ముక్కలు. ఇవి మొత్తం మూడు వంతులు వేగాలండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆ ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అల్లం పచ్చివాసన పోయిన తర్వాత ఉడికించి పక్కన పెట్టిన మటన్ని వాటర్తో సహా వేసేసి ఈ విధంగా ఉడికిస్తున్నాను. మిగిలిన ఉప్పు కూడా, అంటే కూర మొత్తానికి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు యాడ్ చేశాను. అలాగే half tablespoon garam masala, half tablespoon mutton masala ఇప్పుడే మసాలాలు వేసేసాను. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో మటన్ మగ్గనిచ్చి ఉడికించి పక్కన పెట్టిన గోంగూర పేస్ట్ను కూడా వేసి మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేయాలి.
మొత్తం అంతా ఇలా కలిసిపోయిన తర్వాత అన్నంలో కలుపుకోవడానికి కొంచెం గ్రేవీలాగా ఉండాలి కాబట్టి గోరువెచ్చటి నీళ్ళు కొద్దిగా వేస్తున్నాను. హాఫ్ గ్లాస్ కూడా పట్టవండి. అలా వాటర్ యాడ్ చేసిన తర్వాత కరెక్ట్గా ఐదు నిమిషాలు ఉడికించాలి మీడియం ఫ్లేమ్లో. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. చాలా చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చితే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. హడావిడి లేకుండా చాలా ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసేయచ్చు. మా ఇంట్లో వాళ్ళు తిన్న వాళ్ళంతా చాలా బాగుంది బాగుంది అనుకుంటూ తిన్నారు. నాకు కూడా చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you. Thanks for watching.